Anil Ravipudi next cinema ఎవరితో? నాగార్జునతోనే ఉంటుందా? ఆ డైలాగ్ విన్న తర్వాత ఎస్, అవును అన్న సమాధానమే వస్తుంది కదా.
నాగార్జున గారితో నాకు చేయాలనే ఉంది.
సింపుల్ గా సరదాగా సినిమాలు తీయడం మాత్రమే కాదు, తెలుగు సినిమా అంటేనే ఆ నలుగురు చిరంజీవి, బాలకృష్ణ, నాగార్జున, వెంకటేష్ అని మన డైరెక్టర్ రావిపూడి గారు పదే పదే చెబుతూ ఉంటారు. Of course 90s kids feeling కూడా అదే అనుకోండి. ఇప్పటికే సంక్రాంతికి వస్తున్నాము, భగవంత్ కేసరి, వరప్రసాద్ గారి వరస కంప్లీట్ అయిపోయింది. మరి నెక్స్ట్ నాగార్జున అని రావిపూడి టీం ఆల్రెడీ హింట్ ఇస్తోంది. నాగార్జునతో అనిల్ రావిపూడి గనక సినిమా చేస్తే హలో బ్రదర్ లాంటి వింటేజ్ మోడ్ ఆన్ అవుతుంది అంటున్నారు ఫ్యాన్స్ సరదాగా. 2026లోనే ఆ సినిమా రిలీజ్ అవుతుందేమో అనే బజ్ కూడా ఆల్రెడీ వస్తుంది. అవునా, నెక్స్ట్ రావిపూడి సినిమా మళ్ళీ మనకి హలో బ్రదర్ లాంటి ఎంటర్టైన్మెంట్ ఇస్తుందా? రావిపూడి నాగార్జున కాంబినేషన్ ఫిక్స్ అయితే ఎలా ఉంటుంది? Any comment?